నమస్తే నా ఆటో ఫాలోవర్స్ అందరికీ, మన ఆటో డ్రైవర్లు అందరికీ నమస్తే అన్న. హైదరాబాద్ ఆటో నడిపే డ్రైవర్లు కొత్తగా ఇప్పుడు పర్మిట్ వచ్చినాయి, సిటీ పర్మిట్ వచ్చినాయి, తీసుకోవాలి ఓపెన్ అని చాలా కంగారులో ఉన్నారు ప్రతి ఒక్క ఆటో డ్రైవరు. ఇప్పుడు డిస్టిక్ బండ్లు వదిలేసి సిటీ పర్మిట్ తీసుకుందామని చాలామంది అనుకుంటున్న ఆలోచన. ఎందుకంటే ఈ మధ్య పోలీసు వాళ్ళు చాలామంది ఆపుతున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం వల్ల చాలామంది ఆలోచన వచ్చి ఉంటుంది. మనం సిటీ పర్మిట్ తీసుకోవాలంటే 2 లక్షలు అవుతుంది. బండి మొత్తం వచ్చేసి 5-6 లక్షలు అవుతుంది. ఫైనాన్స్ ఒక 3 ఇయర్స్ వస్తుంది. 3 ఇయర్స్ 4 ఇయర్స్ అయితే పెట్టుకోవాల్సిందే. ఒక 2 ఇయర్స్ తర్వాత ఆ సిటీ పర్మిట్ బండే ఖరాబ్ అవుతుంది, ఇంజన్నే చేతికి వస్తుంది, బండి సగం ఖరాబ్ అయిపోతుంది, ఆ ఫైనాన్స్ కూడా అయిపోదు అప్పటి వరకు. ఏంటంటే ఆ పర్మిట్కి ఒక ఆ నెంబర్కే, ఆ నెంబర్ కోసమే మనం అంత అమౌంట్ కట్టవలసి వస్తుంది. సరే పోనీ అన్నీ తెచ్చుకుందాం, అన్నీ చేద్దాం, సిటీ పర్మిట్ బండే కొందాం. పోనీ మన ఓలా ఊబర్ ర్యాపిడో వాడు ఏమన్నా మనకు మంచి అమౌంట్ ఇస్తున్నాడా? ఆడు 30 రూపాయలు 40 రూపాయలు ఇస్తున్నాడు. సిటీ పర్మిట్ బండి 6 లక్షలు పెట్టి తెచ్చుకొని ఏడ ఏం చేస్తావు నాయన? సిటీ పర్మిట్ అంట, సిటీ పర్మిట్ 6 లక్షలు అయినా వచ్చి మనం ఇప్పుడు వచ్చి దందాకు నువ్వు అంత బండి పెట్టి కొనకు. అవసరం పడితే మన కారు కొనుక్కో. కారు కొనుక్కుంటేనన్నా మంచిగా దానికి బాగుంటుంది. ఏదైనా సరే కారు కొనుక్కుంటే బాగానే ఉంటుంది. ఎవరికైనా ఆలోచన ఉన్నదనుకో కారు అన్నా కొనుక్కోండి, కానీ అనవసరంగా సిటీ పర్మిట్ బండి తీసుకొని మళ్ళీ బోల్తా పడకండి. మనకి ఎప్పుడైతే ఓలా ఊబర్ ర్యాపిడో అయితే మంచి అమౌంట్ ఇస్తున్నాడు, వీడు పర్మనెంట్గా ఇదే దందా ఉంటుంది అని అది కాదు. గవర్నమెంట్ ఏ ఏ రూల్ పెడుతుందో తెలుస్తుంది. ఫ్రీ బస్సు పెట్టిండు, ఎంత ఇబ్బంది అయింది తెలుసా? సరే దానివల్ల అమౌంట్ మొత్తం కిలోమీటర్ తక్కువ చేసి పాడదేంగండి ఓలా ఊబర్ ర్యాపిడో వాడు. వాడేమన్నా మనకేమన్నా మంచి అమౌంట్ ఇస్తున్నాడా తెచ్చుకోవడానికి? ఆటో డ్రైవర్ అన్న కొద్దిగా ఆలోచించి తీసుకోండి. మనకు దందా ఉందంటే లక్ష కాదు, ఇంకో 3 లక్షలు పెట్టి తీసుకుందాం, ఇంకా పర్మిట్ బండ్లు తీసుకుందాం, అన్ని బండ్లు అవే తీసుకుందాం. కానీ మనకు దంద లేనిది ఆ పర్మిట్ తీసుకొని ఏం చేస్తావు? దంద లేదు ముఖ్యంగా. ఆ దంద లేనిది నువ్వు 6 లక్షలు పెట్టి తీసుకోవడం ఏం అవసరం చెప్పు? అదే ఫైనాన్స్ వాడు బతుకుతాడు, గవర్నమెంట్ వాడు బతుకుతాడు. పర్మిట్కు 2 లక్షలు, అది గవర్నమెంట్కి లాభం, ఇప్పుడు అది ఫైనాన్స్ వానికి లాభం. ఇప్పుడు మధ్యలో అయితే మనమే నగిలిపోయేది, ఇబ్బంది పడేది మనమే. జాగ్రత్త, ఈ సిటీ పర్మిట్ బండి జోలికి పోకండి, కొద్దిగా ఆలోచించండి, మీ ఇష్టం. నేనైతే చెప్పతీరు చెప్పిన, ఎందుకంటే మనకు దందా లేవు. ముఖ్యంగా దందా ఉంటేనే తీసుకోండి, దందా లేని తీసుకోకండి, అనవసరంగా ఇబ్బంది పడకండి. ఇంకొకటి, సిటీ పర్మిట్ అంటే చాలా పాత బండ్లు కూడా ఉన్నాయి.